నిమ్మల జ్యోతిక గారు. చాలా మందికి పరిచయం అక్కర్లేని పేరిది. పొలిటికల్గా ప్రజల సేవ చేస్తూ, ప్రజల మధ్య తిరుగుతూ, ప్రజల సమస్యల్ని ప్రభుత్వానికి చేరవేసే దిశగా కొంతకాలం పనిచేశారు.
ఒక్కసారి మాది SpicesByAmma అనేది ఒక్కసారి బ్రాండ్ మీరు కొనుక్కొని మీరు వాడి చూడండి. మీకు నచ్చకపోతే విత్ ఇన్ సెకండ్లో మీ డబ్బు నేను ఫోన్పే చేసేస్తాను. మీరు క్వాలిటీకి అలవాటు పడినంత కాలం మనకి హెల్త్ బాగుంటుందండి. ఇవాళ మీరు డాక్టర్స్ అడిగితే చెప్తారు, క్వాలిటీ ఎప్పుడైతే మనం రాజీ పడమో, ఇవాళ కేవలం కారం వల్ల క్యాన్సర్లు వస్తాయి, అది అందరికీ తెలిసిన విషయం. అంటే మీరు అనుకోవచ్చు నువ్వు ఏమి లాభం లేకోకుండా నువ్వు ఇండస్ట్రీ పెట్టావని. నేను ఒక 10 మందికి నేను ఉపాధి కల్పిస్తున్నాను. అలాగే నాకు వచ్చేటప్పుడు కేజీకి 5 రూపాయలు వచ్చినా 2 రూపాయలు వచ్చినా తీసుకుంటానండి నేను.
మీరు పొలిటికల్గా ఉంటూ ఈ బిజినెస్కి రావడానికి ఏమైనా ప్రత్యేకత ఉందంటారా?
అంటే ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే బిజినెస్ అంటే ఏ బిజినెస్ అయినా చేయొచ్చు, కానీ 10 మందికి ఉపయోగపడే బిజినెస్ కూడా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను SpicesByAmma అని చెప్పేసి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్వాతి. ఫ్యామిలీ అంతా బాగుండాలి అంటే ఆ ఫ్యామిలీలో ఒక్కరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉండాలి అంటారు పెద్దలు. అలాగే మనం వండే కూరలు రుచితో పాటు మంచి కలర్ఫుల్గా కనిపించాలి అంటే దానిలో వేసే కారం చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటి క్వాలిటీ కారాన్ని అందిస్తూ అందరి ఆరోగ్యాన్ని పెంపొందించే విధంగా కారాన్ని తయారు చేస్తూ ఉన్నారు నిమ్మల జ్యోతిక గారు. చాలా మందికి పరిచయం అక్కర్లేని పేరిది. పొలిటికల్గా ప్రజల సేవ చేస్తూ, ప్రజల మధ్య తిరుగుతూ, ప్రజల సమస్యల్ని ప్రభుత్వానికి చేరవేసే దిశగా కొంతకాలం పనిచేశారు. ఇప్పుడు ఈ కొత్త బిజినెస్తో మీ అందరి ముందుకి రాబోతూ ఉన్నారు నిమ్మల జ్యోతిక గారు. మాట్లాడదాం. హలో మేడం, నమస్తే అండి.
నమస్తేనమ్మా. నమస్తేనమ్మా, బాగున్నానమ్మా.
ఎలా ఉన్నారు? మేడం, కొత్తగా మీరు ఈ స్పైసెస్ అండ్ అలాగే కారం, మసాలా కారం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ కిచెన్లో వాడే అలాగే వంటల్లో వాడే కొన్ని కొన్ని ఐటమ్స్ని మీరే స్వయంగా తయారు చేస్తూ ఒక కొత్త బిజినెస్ని స్టార్ట్ చేశారు. మీరు పొలిటికల్గా ఉంటూ ఈ బిజినెస్కి రావడానికి ఏమైనా ప్రత్యేకత ఉందంటారా?
అంటే ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే బిజినెస్ అంటే ఏ బిజినెస్ అయినా చేయొచ్చు, కానీ 10 మందికి ఉపయోగపడే బిజినెస్ కూడా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను SpicesByAmma అని చెప్పేసి మనం కారం, చిల్లీ పౌడరు ప్లస్ మన పసుపు, అన్ని స్పైసెస్ అంటే మసాలా మొత్తం సమస్తం కూడా చేయడం జరిగిందండి.
ఓకే. ఓకే, కారం ఇది.
కారం ఇదేమో Rock salt.
ఓకే.
అంటే ఇప్పుడు డాక్టర్స్ కూడా మనకి కళ్ళుప్పు వలన మామూలు ఉప్పు వలన కూడా బీపీలు పెరుగుతుందని చెప్పేసి రాక్ సాల్ట్ వాడమని సజెస్ట్ చేస్తున్నారు.
అవును.
సరే, రాక్ సాల్ట్ వాడటం వల్ల కూడా నేను కూడా 2 years నుంచి వాడుతున్నాను, బాగుంది. అందుకనే ఈ రాక్ సాల్ట్ కూడా నేను చేయడం జరుగుతుంది.
ఓకే.
యాక్చువల్లీ మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఒకటి సూటిగా సమాధానం చెప్తానండి. అసలు యాక్చువల్లీ నేను 2013లో కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో నేను గవర్నమెంట్కి సప్లై చేశాను చిల్లీ పౌడర్. దాదాపు 20 కోట్లు సప్లై చేశానండి నేను అమౌంట్. అంటే 17,500 టన్నులు నేను సప్లై చేశాను. అయితే నాకు చిల్లీలో 2013లో, 2010 నుంచి కూడా 3 ఇయర్స్ కాలేజెస్కి, నారాయణ కాలేజెస్కి, హాస్టల్స్కి నేను సప్లై చేశాను. దాని తర్వాత రాష్ట్ర విభజన జరిగింది. నేను ఆ ఏపీలో ఉండాల్సి వచ్చి నేను ఇంకా ఈ బిజినెస్ వదిలిపెట్టేసాను. అయితే రీసెంట్గా ఒక 1 ఇయర్ క్రితము నేను నాకు టైం లేక కారం కొనాలి అన్న ఉద్దేశం ఇంట్లో అని చెప్పేసి మార్కెట్కి వెళ్తే అసలు ఏ బ్రాండ్ చూసినా కూడా పెద్ద పెద్ద బ్రాండ్స్, కారం చాలా పాపులర్ అయిన కారం అని చెప్పుకున్న కారంలో అసలు క్వాలిటీ కనిపించలేదండి నాకు. రియల్గా చెప్తున్నా వాస్తవంగా. ఎందుకంటే అసలు కారం ఎర్రగా తెల్లగా తాలేసి చేసినట్టుగా, ఎందుకంటే నేను చేశాను కాబట్టి కారంలో ఏ కారం వేస్తే, ఏ మిరపకాయలు వేస్తే రంగు వస్తుంది, ఏ మిరపకాయలు వేస్తే ఘాటు వస్తుంది, అసలు కారం ఎలా తయారు చేస్తారనేది నాకు తెలుసు. నాకు నచ్చల, ఇదేంటి కారం అసలు ఇంత మార్కెట్లో ఇంత డబ్బు సంపాదిస్తున్నారు, కారం క్వాలిటీ ఇవ్వలేకపోతున్నారు ఏంటని ఒకరోజు కూర్చొని ఆలోచించానండి. అసలు మనకు తెలిసిన బిజినెస్ ఎందుకు చేయకూడదు, తక్కువ రేటుకి ఇచ్చి ఎక్కువ క్వాలిటీ ఇస్తే ఎంత బాగుంటుంది అనే విధంగా నేను ఆ SpicesByAmma అని చెప్పేసి బ్రాండ్ని తయారు చేసి దీన్ని పబ్లిక్కి అందించాలన్న ఉద్దేశంతో నేను ఈ కారం ఇండస్ట్రీ పెట్టడం జరిగింది. స్వయంగా నేను గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళి నేను స్వయంగా నా చేతులతో కొనుక్కొని 341 కాయల్ని దగ్గరుండి తొడియాలు తీపించుకొని దాన్ని నీట్గా అది మిల్లులో వేయించుకొని దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ స్టాఫ్ను పెట్టుకొని ప్యాకింగ్లు చేయించుకొని నేను మార్కెటింగ్ హోటల్స్కి మార్కెటింగ్ చేయటం జరుగుతుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే, మార్కెటింగ్కి వెళ్ళినప్పుడు నేను తెలుసుకున్న అనుభవం ఏంటంటే, వాళ్ళు ఏమంటారంటే వాళ్ళ కారం కూడా ఎర్రగానే ఉంది కదమ్మా, కానీ వాళ్ళ కారం కూడా చాలా తక్కువకి ఇస్తున్నారు కదా, మీరు ఎందుకని మీరు ఎంత చెప్తున్నారు. నేను హోల్సేల్కి ఇచ్చేది 250కి ఇస్తున్నానండి. నాకు పడేది 210, 220 పడుతుంది. ఎందుకంటే మనకి ఇవాళ 341 కాయ వచ్చేటప్పటికి 135, 140 రూపాయలు అమ్ముతున్నారు. దాన్ని తొడియాలు తీస్తే 700 గ్రాములు వస్తుంది. మనం మిల్లుకి వెళ్ళేటప్పటికి మనకు వచ్చేటప్పటికి మిల్లు ఛార్జీయే కానీ, ముఠా వాళ్ళ ఛార్జీలే కానీ, ట్యాక్సే కానీ మనకు వచ్చేటప్పటికి 210 పడుద్ది. మనము ఈ ట్రావెలింగే కానీ ట్రాన్స్పోర్టింగ్ అయ్యేటప్పటికి 250 లోపు 2 to 230, 220, 250 అట్లా అమ్ముతున్నాం. నేను చెప్పేది ఏంటంటే మీరు ఎన్నో రకాలైన కారాలు వాడుంటారు, మీకు నచ్చి ఉండొచ్చు, నచ్చకపోవచ్చు. కానీ మీరు పొద్దున్న లెగిస్తే ఎంతో అమౌంట్ మీరు ఖర్చు పెడతారు. ఒక్కసారి మాది SpicesByAmma అనేది ఒక్కసారి బ్రాండ్ మీరు కొనుక్కొని మీరు వాడి చూడండి, మీకు నచ్చకపోతే విత్ ఇన్ సెకండ్లో మీ డబ్బు నేను ఫోన్పే చేసేస్తాను. మీరు క్వాలిటీకి అలవాటు పడినంత కాలం మనకి హెల్త్ బాగుంటుందండి. ఇవాళ మీరు డాక్టర్స్ అడిగితే చెప్తారు, క్వాలిటీ ఎప్పుడైతే మనం రాజీ పడమో, ఇవాళ కేవలం కారం వల్ల క్యాన్సర్లు వస్తాయి, అది అందరికీ తెలిసిన విషయం.
మనం క్వాలిటీకి వెళ్ళాలన్న ఉద్దేశంతో నేను క్వాలిటీ అలవాటు చేద్దామని నేను ఈ రకంగా నేను పెట్టాను. అంటే మీరు అనుకోవచ్చు నువ్వు ఏమి లాభం లేకోకుండా నువ్వు ఇండస్ట్రీ పెట్టావని. నేను ఒక 10 మందికి నేను ఉపాధి కల్పిస్తున్నాను. అలాగే నాకు వచ్చేటప్పుడు కేజీకి 5 రూపాయలు వచ్చినా 2 రూపాయలు వచ్చినా తీసుకుంటానండి నేను. నేను రియల్గా ఓపెన్ మార్కెట్, ఓపెన్ బిజినెస్గా నేను చెప్తున్నా. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నా క్వాలిటీలో ఇంత కూడా తేడా ఉంటే మీరు ల్యాబ్ టెస్ట్ చేయించుకోండి, నేను మీరు ఇచ్చిన డబ్బులు రిటర్న్ ఇస్తాను, నేను కారం కూడా బిజినెస్ మానేస్తాను. ఎందుకంటే నేను నమ్మకంతో క్వాలిటీ పబ్లిక్కి అందించాలన్న ఉద్దేశంతో నేను ఈ SpicesByAmma అని చెప్పేసి బ్రాండ్. అమ్మ అంటే ఏంటి? అమ్మ అనేది ఎందుకు ఆలోచించి పెట్టానంటే చాలా ఉండొచ్చు. తల్లి ఎప్పుడైనా కూడా బిడ్డలకి మంచి ఆహారాన్ని, మంచి ఫుడ్ని అందజేస్తుంది. అలాగే ఒక తల్లిగా, ఒక ఆడ మనిషిగా నేను ఉద్దేశించి పబ్లిక్కి మంచి క్వాలిటీ గల ఫుడ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఈ SpicesByAmma అనేది నేను పెట్టడం జరిగింది.
Okay madam, nice. మీ కారంతో పాటు ఆ మసాలాలకి పెట్టిన పేరు కూడా చాలా అమృతంగా అనిపిస్తుంది వింటుంటేనే. ఎందుకంటే మీరు అన్నట్లు అమ్మ చాలా రుచిగా వండడానికి, పిల్లలకి కడుపు నిండా పెట్టడానికి, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండడానికి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే SpicesByAmma అనే మీ <laughs> ఓకే.
మాది చూద్దరు పదండి మేడం, మాది ఎలాగా ఏంటి మేకింగ్.
ఓకే మేడం, చాలా చాలా బాగుంది.
ఇగో మేడం, ఇది వచ్చేటప్పటికి రాక్ సాల్ట్.
ఓకే.
ఇది మనది కేజీ ప్యాకెట్ అండి. అంటే ఇది కేజీ ఎక్కువ మనకి హోటల్స్లో ఒక 25 కేజీలు 50 కేజీలు తీసుకుంటారు కాబట్టి మేము ప్యాక్ చేసి ఒకేసారి సంచుల్లో పెట్టేసి ప్యాక్ చేస్తాము.
ఓకే.
కొంతమంది ఏమంటారు,
మనకి కేజీ ప్యాకెట్ కూడా చూడండి, మనం జనరల్గా బయట ఒక కేజీ ప్యాకెట్ తీసుకుంటే ఇంత ఫుల్గా ప్యాక్ చేయరు, అది అందరికీ తెలిసింది. ఈ ప్యాకెట్ చూస్తుంటే పైన కవర్తో పాటు లోపల కారం క్వాంటిటీ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో మనకు క్లియర్గా అర్థమవుతుంది.
హాఫ్ కేజీ ప్యాకెట్ ఏది?
సో ఈ కారంతో పాటు పసుపు కూడా ఉంది, పసుపు అండ్ అలాగే ధనియా పౌడర్.
అవును, పసుపు ఉంది, ధనియాల పౌడర్.
ఏదైనా మనము అంటే నాన్ వెజ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని వెజ్ కర్రీస్లో కూడా ధనియా పౌడర్ అనేది చాలా మస్ట్గా యూజ్ చేస్తే ఆ టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట.
దానికి
అందుకోసం కొన్ని మసాలాలు ఈ ధనియా పౌడర్ కూడా SpicesByAmma వాళ్ళు కూడా తయారు చేస్తూ ఉంటారు. సో వాళ్ళ అంటే ప్యాక్ చేసేది అండ్ అలాగే ప్రిపేర్ చేసేది, మేకింగ్ అంతా ఎలా ఉంది, ఎలాంటి క్వాలిటీ యూజ్ చేస్తున్నారు అండ్ అలాగే క్వాలిటీ మిర్చి ఎక్కడి నుంచి పర్చేస్ చేస్తున్నారు, ఏమేమి మసాలాలు వాడతారు, ఈ విషయాలన్నీ కూడా మనం లోపలికి వెళ్ళి జ్యోతిక గారితో మాట్లాడుతూ తెలుసుకుందాం.
ఇదిగో మేడం, ఇది వచ్చేటప్పటికి మసాలా కారం.
ఓకే, ఇది మసాలా కారం దేనిలో యూజ్ చేస్తారు మ్యామ్ ఇది?
అంటే దీంట్లో ఇది యాక్చువల్లీ మనం ఇప్పుడు దొడియాలు తీపిచ్చిన కారాన్ని తీసుకొచ్చి విడిగా మేము ఒక 5 కేజీస్ తీసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలు, తర్వాత వచ్చేటప్పటికి మనకి మెంతుపిండి కొంచెం, తర్వాత జీలకర్ర, ఇవన్నీ కూడా కలిపి దాంట్లో మనకు కావాల్సినవి చక్కగా నీట్గా తయారు చేసి ప్యాకింగ్ చేసి ఇస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే కూరలో వేసుకుంటే
ఓకే. ఇవన్నీ మీరు యాడ్ చేసిన మసాలాలన్నీ రోస్ట్ చేస్తారా మ్యామ్?
రోజు అప్పటికప్పుడే ఊరికి లైట్గా వేయించి మిక్సీ చేస్తారు మా వాళ్ళు, చక్కగా తయారు చేసేసి ప్యాకింగ్ చేస్తారు ఫ్రెష్గా.
ఓకే. ఓకే.
దీన్ని ఈ ప్యాకింగ్ ఉందంటే 2 రోజుల కన్నా ఎక్కువ ఉండదు, పంపించేస్తాం. అంటే దాన్ని నిలవ కూడా ఉంచుకోకుండా ఎక్కువ మూవ్ అయ్యేటట్టు. ఓ పెద్ద పెద్ద స్టాకులు చేసేసుకొని పెట్టేసుకొని గోడౌన్లు వేసి అలా చేయట్లేదు. ఎప్పటికప్పుడు స్టాకు కూడా మనం చేసిన 2-3 రోజుల్లో మనం అందించే విధంగా మనం ప్లాన్ చేసుకుంటున్నాను నేను అలా.
మీరు నాకు ఇచ్చారు కారం ప్యాకెట్ ఒకటి, ఒకసారి యూజ్ చేసి చూడమ్మా, మాట్లాడడానికి ఈజీ అవుతుంది, టేస్ట్ చేసినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో తెలుసుకుంటాం కదా అని చెప్పి మీరు ఇచ్చారు.
అవునవునవును. అవునవునవును.
నేను యూజ్ చేసినప్పుడు అసలు ఇప్పటి వరకు నేను యూజ్ చేసిన కారంలన్నింటిలో కూడా ఒక మంచి కలరు, ఒక మంచి ఫ్లేవరు, ఒక మంచి టేస్ట్ కూడా వచ్చింది మ్యామ్. చాలా చాలా అద్భుతంగా ఉంది.
అవునవును.
సో అలాగే మనం ఎంచుకునే ఇలాంటి కారపొడులు చాలా పర్ఫెక్ట్గా ఉంటే మేడం అన్నట్లు కారం వల్ల క్యాన్సర్లు కూడా వచ్చే అవకాశాలు ఉంటున్నాయి. ఇప్పుడు ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎవరిలో వస్తుంది అనేది కూడా ఈ క్యాన్సర్ అనే మహమ్మారిని మనం కనిపెట్టలేకపోతున్నాం, తెలుసుకోలేకపోతున్నాం. అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ వచ్చింది కానీ దాన్ని అరికట్టకుండా ఉంటేనే చాలా చాలా బెటర్. ఎందుకంటే మనం ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా కొన్ని కొన్ని చేంజెస్ మన లైఫ్ స్టైల్లో చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఆనందంగా మనం ఫ్యామిలీతో పాటు కొన్నేళ్ల పాటు మనం ఉండడానికి అవకాశాలు ఉంటాయన్నమాట.